అందరికీ నమస్కారం. IIT Tirupatiకి మీకు స్వాగతం. ఇది రాయలసీమలో ఉన్న ఒక నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్న క్యాంపస్. ఇక్కడ వర్షం అంటే ఒక సీజన్ కాదు, ఒక అవకాశం. ఇక్కడ ఒక మాట మేము బలంగా నమ్ముతాం, వర్షం పడిన చోట పడిన సమయంలోనే దాన్ని ఒడిసి పట్టుకోవాలి. ఎందుకంటే ఈ రాయలసీమ ప్రాంతంలో ప్రతి నీటి బొట్టు విలువైనదే. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు దేశంలో చాలా చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల వరదలు కూడా సంభవించాయి. కానీ ఇక్కడ IIT Tirupatiలో అక్టోబర్ పది నుంచి అక్టోబర్ పద్నాలుగు వరకు ఆకాశం చాలా నిర్మలంగా ఉంది. కొన్ని కొన్ని చినుకులు మాత్రమే అడపాదడపా వస్తూ ఉన్నాయి. ఇక చెరువులు అయితే ఆ, వర్షం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. మాకున్న కొండల పైన ఉన్న గుట్టలు మేఘాల కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. అలాగే మేము కూడా ఇక్కడ వర్షాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. అలా చూస్తూ ఉండగానే అక్టోబర్ పదిహేడు పద్దెనిమిదో తారీఖులు వచ్చినాయి. అక్కడ నుంచి కొండల మీద ఉన్న మేఘాల్లో చిన్న చిన్న మేఘాలు గుట్టల పైకి చేరటం మొదలైంది. ఇక పంతొమ్మిది అక్టోబర్ వచ్చేటప్పటికి ఆకాశం మొత్తం మారిపోయింది. అప్పుడు మేము ఇంకా ఆలోచించలేదు, ఇక మేము సమయం ఆసన్నమైందని మేము సిద్ధమయ్యాం. swalesని క్లీనింగ్ చేయటం, అలాగే drains చెక్ చేయడం, ఎక్కడ డ్రైనేజ్లో బ్లాక్స్ లేకుండా చూసుకోవడం, అవన్నీ మేము చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వర్షం వచ్చిన తర్వాత సిద్ధం అవటం కాదు, వర్షం రాకముందే సిద్ధం అవ్వాలి. ఇక రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఇరవై ఒకటి నాటికి వర్షం మొదలైంది. ఇంటి పైకప్పుల మీద చినుకుల శబ్దం, అలాగే రోడ్ల మీద నీటి ప్రవాహం, ఇక మా swalesలో మొదటి నీటి పరుగులు. ఈ రోజుల్లో క్యాంపస్ మొత్తం ఒక్కటిగా పనిచేసింది. ఇంటి పైకప్పుల నుంచి వచ్చిన నీరు సైడ్ ఉన్న ఆర్సీసీ drainsలోకి, ఆర్సీసీ బాక్స్ drains లోంచి swalesలోకి, ఆ swales అన్ని చివరికి మా చెరువుల్లోకి చేరుకున్నాయి. ఇక్కడ ప్రతి వర్షం చినుకు యొక్క దారి ప్రతిదీ ప్లాన్ చేసిందే. ముందు ఈ చెరువులు సుమారు ఎనభై మిలియన్ లీటర్లు, అంటే దాదాపు ఎనిమిది కోట్ల లీటర్లు నిల్వ చేశాయి. ఈసారి మేము చిన్న చిన్న మార్పులు చేసాం. అంటే ఇన్లెట్ లెవెల్స్ని కొంచెం మార్చడం, అవుట్లెట్ పైప్స్ దగ్గర కొద్దిగా అరేంజ్మెంట్ చేయడం, అలాగే కొన్ని control gates పెట్టాం. పెద్ద పెద్ద తవ్వకాలు ఏం చేయలేదు, చిన్న చిన్న తెలివైన మార్పులు చేసాం. ఫలితం ఇప్పుడు ఈ చెరువులు దాదాపు వంద మిలియన్ లీటర్లు, అంటే దగ్గర దగ్గర పది కోట్ల లీటర్లు నిల్వ చేస్తున్నాయి. అంటే మేము మరొక్క రెండు నెలలు క్యాంపస్కి నీటి భరోసాని ఆ, అదనంగా కల్పించినట్లయింది.
మరొక చిన్న టెక్నాలజీ సంబంధించిన విషయం ఏంటంటే, మేము సబ్సాయిల్ సబ్సాయిల్ డ్రైనేజెస్ని ఏర్పాటు చేసాం. హెల్త్ సెంటర్ దగ్గర మేము ఏర్పాటు చేసిన సబ్సాయిల్ డ్రైనేజ్ కూడా మూడు నాలుగు రోజుల వర్షం తర్వాత చాలా బాగా పనిచేయడం మొదలుపెట్టింది. అంటే భూమి లోపల ఉన్న నీటిని కూడా సేకరించి అది చెరువుల దారి పట్టించింది. మేము పేపర్ మీద వేసిన లైను నిజ జీవితంలో ఆ, ఒక అనుభవంలోకి రావడం అనేది ఒక ప్రత్యేకమైన అనుభూతి, ఎటువంటి పర్సన్కైనా, అలాగే ఒక ఇంజనీర్గా నాకు కూడా. అక్టోబర్ ఇరవై రెండు నాటికి ఆకాశం మళ్ళీ క్లియర్ అయింది. కానీ అప్పటికే చెరువులు పూర్తిగా నిండిపోయాయి. గుట్టల ప్రతిబింబం నీటిల్లో కనిపించసాగింది. క్యాంపస్ మొత్తం చాలా ఆకుపచ్చగా మారింది. ఈ సీజన్లో చెరువులు దాదాపు రెండు సార్లు పూర్తిగా నిండాయి. చాలా రోజులైతే ఓవర్ఫ్లో కూడా అయ్యాయి. ఇన్- ముందు కంటే సుమారు ఇరవై మిలియన్ లీటర్లు అదనంగా నిల్వ కూడా అయ్యాయి. ఓవర్ఫ్లో అంటే ఇక్కడ చెరువులో జరిగేది నష్టం కాదు. అది ఒక సిస్టమ్, అంటే ఒక ఎకలాజికల్ సిస్టమ్ బాగా పనిచేస్తుందని అర్థం. ఉదయం పూట వాకింగ్ చేస్తే ఆ నీటి ప్రవాహం శబ్దం, పక్షుల యొక్క కిలకిల రావాలు, అవి అనుభవించవలసిందే కానీ ఒక ప్రశాంతమైన అనుభవానికే ఇది చోటిస్తుంది. క్యాంపస్లో ఈ పడిన కష్టం, ఈ నీటి సంరక్షణ చర్యలు, అది ఎకలాజికల్గా ఎటువంటి మార్పులు తీసుకువస్తుందంటే, అది మనం స్వతహాగా మనం చేసి దానిని అనుభవించినప్పుడే దాని విలువ, దాని వాల్యూ మనకి తెలుస్తుంది.
ఇటీవల రెండు వేల ఇరవై ఐదు ఇంటర్ ఐఐటి స్పోర్ట్స్ కోసం మేము కొత్త టెన్నిస్ కోర్ట్స్ని కన్స్ట్రక్షన్ చేసాం. ఆ కన్స్ట్రక్షన్ వల్ల కొంత ఎక్స్కవేషన్ జరిగిన మాట వాస్తవం. దానివల్ల కొంత రెడ్ సాయిల్ని కూడా మేము ఆ, అంటే తవ్వవలసి వచ్చింది. ఆ వర్షం సమయంలో ఆ మట్టి యొక్క రంగు నీటిలో కలిసింది. ఇది కూడా ఒక లెర్నింగ్ అన్నమాట. క్యాంపస్లో చేసే ప్రతి పని వాటర్ షెడ్ స్టోరీలో ఒక భాగమే. IIT తిరుపతిలో మేము చేసింది ఒక సాధారణ నీటి నిల్వ ప్రాజెక్ట్ మాత్రమే కాదు. ఇది ఒక ఆలోచన విధానం. రాయలసీమ లాంటి ప్రాంతంలో వర్షం ఎప్పుడు పడుతుందో మన చేతిలో లేదు. కానీ పడినప్పుడు దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో మాత్రం మన చేతిలో తప్పక ఉంది. మేము అదే చేస్తున్నాం. ఎనభై మిలియన్ల నుండి వంద మిలియన్ లీటర్ల వరకు చేరుకోవడం కేవలం ఒక సంఖ్య పెరగడమే మాత్రమే కాదు, అది ఒక నమ్మకం పెరగడం కూడా, అది భరోసా పెరగడం. ఈ నీరు క్యాంపస్కి జీవం, విద్యార్థులకి భద్రత, భవిష్యత్తుకు ఒక చిన్న హామీ. ఇప్పుడు ఈ చెరువులు కేవలం నీటి నిల్వలు మాత్రమే కాదు, ఒక ఈకో సిస్టమ్ కూడా. ప్రతి సంవత్సరం వర్షం మారవచ్చు, కాలం మారవచ్చు, కానీ ఒక్క విషయం మాత్రం ఎప్పుడూ మారకూడదు. ప్రతి బొట్టు విలువైనది. ప్రతి నీటి బొట్టు చాలా అమూల్యమైనది. "Catch the rain where it falls and when it falls" అనేది ఒక స్లోగన్ మాత్రమే కాదు, ఇది ఒక బాధ్యత. ధన్యవాదాలు.